సాహితీ మిత్రులకు, సబ్స్క్రైబ్ చేసిన మిత్రులకు, ప్రేక్షకులకు, విదేశాలలో ఉండి నన్ను అభిమానిస్తున్న తెలుగు భాషాభిమానులకు నమస్కారములు. ఇందులో జడ శృంగార పద్యాల గూర్చి చెప్పడం జరుగుతున్నది. అయితే జడ వేసుకోవడము అంటే స్త్రీలు తమ వెంట్రుకలను ప్రత్యేక పద్ధతిలో అమర్చుకోవడం. స్త్రీలు తమ వెంట్రుకలను జడగా వేసుకుంటారు. అమ్మాయిలు జడ వేసుకొని వాటికి ప్రత్యేకమైన జడ గంటలు, జడపాలి, పాపిట బిళ్ళ మొదలగునవి అలంకరించుకునేటి వారు. అయితే సీతమ్మ వారు హనుమంతునికి తన తన జుట్టులో ఉన్న, అంటే వెనుక భాగంలో ఉన్న చూడామణిని ఆనవాలుగా ఇచ్చింది. అయితే రెండు జడలు వేసుకుంటే పెళ్ళి కాలేదు అని అర్థం. పెళ్ళి అయిన వారు ఒక జడ వేసుకుంటారు. కొప్పు పెట్టుకుంటే ఇల్లాలుగా బాధ్యతలు నిర్వహిస్తుందని అర్థం. జడ మూడు పాయలు ఉంటుంది. ఒకటవ పాయ తాను, రెండవ పాయ భర్త, మూడవ పాయ సంతానం. అంటే సత్వ తమ సత్వ తమే రజ గుణాలన్నమాట. పూర్వము రాజుల కాలంలో భర్త చనిపోయిన పిదప గుండు స్త్రీ గుండు తీయించుకునేది. అంటే వెంట్రుకలు లేకుండా ఉండేది. ఎందుకనంటే పురుషుడు చూస్తే ఆ పురుషునికి శృంగార భావన కలగకుండా ఉండటానికి మరియు అందవికారంగా కనపడటానికి కూడా గుండు తీయించుకునేది వారు. అయితే అంతేకాకుండా రాజుల కాలంలో ఏదైనా తప్పు పని చేస్తే అవమానానికి అవమానానికి గుర్తుగా గుండు తీయించి సున్నపు బొట్లు పొడిచేటి వారు. కొంతమంది సాహితీ ప్రియులు జడ శృంగార పద్యాలను వ్రాసారు. వాటిని సేకరించి చెప్పడం జరుగుతున్నది. దయచేసి తప్పుగా భావించకూడదు. ఇక మనం శృంగార పద్యాలలోకి వెళ్లుదాం. సుల్లేపస గుర్రమునకు పెళ్ళే పస యవ్వనమున పిరుదులు తాకే జల్లే పస ఆడాళ్లకు గుల్లే పస తిరుమలయ్య గుడి ప్రాంగణమున్. పద్యం మరొకసారి. సుల్లే పస గుర్రమునకు పెళ్ళే పస యవ్వనమున పిరుదులు తాకే జల్లే పస ఆడాళ్లకు గుల్లే పస తిరుమలయ్య గుడి ప్రాంగణమున్. అంటే ఇది ఎలా అంటే గుర్రము శృంగారంలోకి వెళ్ళుచున్నప్పుడు అంగము గట్టిగా బలంగా ఉండడం ఎంతో అందము. ఆ మనిషికి పెళ్ళి యవ్వనమున అందము అన్నట్టు. ఆ స్త్రీ స్త్రీలకు జడ పిరుదుల వరకు అంటే పిర్రల వరకు ఉంటే అందంగా ఉంటుంది అని. ఆ తిరుమలయ్య గుడిలో గుడులు బాగుంటాయి, అందంగా ఉంటాయి అని.
విరహపు వేదన తాపము పరులకు జెప్పరు పడతుల్ పడియడు బాధన్, విరులను విప్పుచు జడలను విరబోసి కొనుచు విసుగున విలపించునహో. పద్యం మరొకసారి. విరహపు బా విరహపు వేదన తాపము పరులకు జెప్పరు పడతుల్ పడియడు బాధన్, విరులను విప్పుచు జడలను విరబోసి కొనుచు విసుగున విలపించునహో. అంటే శృంగ్ మన ఇది విరహపు వేదన అంటే శృంగారంలో కలవాలనే కోరిక నోటితో చెప్పుకోలేక ఆడవారు వివిధ గుర్తులను తెలియజేస్తారు. అయితే జడలను విరబోసుకుంటారు, పూలను తుంచుతారు, విసుగును చూపుతారు, శృంగారంలో కలవాలనే బాధ తట్టుకోలేక దుఃఖిస్తారు. జడయన మన్మథ పాసము జడబారిన పడినవాడు సరసుండగునే, జడమతి అయిన మరియా జడ తాకడ కలుగునింక జ్ఞానోదయమే. పద్యం మరొకసారి. జడయన మన్మథ పాసము జడబారిన పడినవాడు సరసుండగునే, జడమతి అయిన మరియా జడ తాక తాకడ కలుగునింక జ్ఞానోదయమే. అంటే ఇక్కడ జడ శృంగారంలో పాల్గొనాలనే కోరిక పుట్టిస్తుంది, ప్రేరణ కలిగిస్తుంది. ఆ జడలో చిక్కుకున్న వారు సరసులవుతారు. ఆ జడ తాకడం వల్ల జ్ఞానోదయము కలిగి శృంగారముపై విముఖత పొందుతాడు. పొడవగు జడగని పరుగున పడతిని పెళ్ళాడి ఒకడు పంతము పోయెన్, పడి పడి వగచెను గదరా ముడివిడి సవరం వరునికి ముంగిట పడగన్. పద్యం మరొకసారి. పొడవగు జడగని పరుగున పడతిని పెళ్ళాడి ఒకడు పంతము పోయన్, పడి పడి వగచెను గదరా ముడివిడి సవరం వరునికి ముంగిట పడగన్. అంటే ఆ జడ పొడుగ్గా ఉందని ఆ ఓ యువకుడు మురిసిపోయి, జడ పొడుగ్గా ఉందని మురిసిపోయి ఒక యువతిని పెళ్లి చేసుకున్న యువకుడు తాళి కట్టి తలంబ్రాలు పోసే సమయంలో తాళి కట్టి తలంబ్రాలు పోసే సమయంలో ఆ యువతి యొక్క తల వెంట్రుకలకు కట్టుకున్న అంటే ముడి వేసుకున్న సవరము ఊసి కింద పడిపోగా, అయ్యో ఇంత చిన్న జుట్టేనా అని ఏడ్చాడట. నడుమును పిరుదులు దాటుచు మెడ వెనుకనే జారి జారి మెలికలు తిరుగున్, పడగెత్తు నాగు రీతిని జడవంపుల తరచి తరచి జగతిని చూడన్. పద్యం మరొకసారి. నడుమును పిరుదులు దాటుచు మెడ వెనుకనే జారి జారి మెలికలు తిరుగున్, నడుమును పిరుదులు దాటుచు మెడ వెనుకనే జారి జారి మెలికలు తిరుగున్, పడగెత్తు నాగు రీతిని జడవంపుల తరచి తరచి జ తరచి తరచి జగతిని చూడన్. అంటే ఇది పొడుగ్గా ఉన్న జడగల యువతి నడుచున్నప్పుడు నాగుపాము రీతి వలె, అంటే నాగుపాము వలె మెలికలు, మన నాగుపాము వలె ఆ జడ మెలికలు తిరిగి కనిపిస్తూ యువకులను ఆకర్షిస్తుంది. చడి చేయని భంగిమతో నొడలో పొంగగా నిలబడి నొద్దిక తోడన్ జడ సౌందర్యము చూపుచు పడవేతురు ముగ్గులోన పతులను జానల్. పద్యం మరొకసారి. చడి చేయని భంగిమతో నొడలో పొంగగా నిలబడి నొద్దిక తోడన్ జడ సౌందర్యము చూపుచు పడవేతురు ముగ్గులోన పతులను జానల్. అంటే ఇది ఎలా అంటే శృంగారకాంక్ష కలిగిన స్త్రీలు తమకు నచ్చిన పురుషులను, తమకు నచ్చిన మగాళ్ళను, తమకు నచ్చిన పురుషులను పురుషులకు జడ యొక్క సౌందర్యము చూపుచు జడను తిప్పుతూ ఆ జడలను తిప్పుతూ తమ వైపు ఆకర్షించుకుంటారన్నమాట. అబ్బో జడ పొడగని అబ్బో జడ అబ్బో జడ పొడగనుచున్ తబ్బుబ్బే పెండ్లియాడి అబ్బో జడ పొడగనుచును తబ్బుబ్బే పెండ్లియాడి అబ్బో జడ పొడగనుచున్ తబ్బుబ్బే పెండ్లియాడి తన నెల జీతము కొబ్బరి నూనెలకు సబ్బుల కొబ్బరి నూనెలకు మరి ఆ సబ్బులకే చాలకేడ్చే సరసుడు శ్యామ. పద్యం మరొకసారి. అబ్బో జడ పొడగనుచున్ తబ్బుబ్బే పెండ్లియాడి తన నెల జీతము తన నెల జీతము కొబ్బరి నూనెలకు మరి తల సబ్బులకే చాలకేడ్చే సరసుడు శ్యామ. అంటే జడ పొడుగ్గా ఉందని ఆ అమ్మాయి పట్ల మోహము పెంచుకొని పెళ్లి చేసుకొని ఆ జడ సౌందర్యాన్ని కాపాడుకోవడానికి నూనెలకు, సబ్బులకు, షాంపులకు తను చేసిన సంపాదించిన డబ్బంతా కూడా ఖర్చు అవుతుందని ఏడ్చాడట. తొడపాసము చిన్నప్పుడు జడపాసము యవ్వనమున జవ్వని చేతన్. తొడపాసము చిన్నప్పుడు జడపాసము తొడపాసము చిన్నప్పుడు జడపాసము జవ్వనమున యవ్వని చేతన్. తొడపాసము చిన్నప్పుడు జడపాసము యవ్వనమున జవ్వని చేతన్. నడి వయసున ధనపాసము కడకాయమ పాసం ఇంకా కర్మలే మిగులున్. అంటే మరొకసారి పద్యం. తొడపాసము చిన్నప్పుడు జడపాసము యవనమున జవ్వని చేతన్ నడి వయసున ధనపాసము కడకాయమ పాసం ఇంకా కర్మలే మిగులున్. అంటే ఇక్కడ చిన్న మన తొడపాసము చిన్నప్పుడు ఆ తల్లిదండ్రులు ఆ గురువులు బాలురకు పెట్టేటివారు. యవనమున ఆడవారు జడ దెబ్బలు తినేడివారు. నడి వయసు వచ్చిన పిదప డబ్ మన ధనం సంపాదించాలనే కో మా ధనం సంపాదించాలనే ఆశలో మునిగిపోయేడి వారు. చివరకు యముని పాశంలో చిక్కుకునేడి వారు. అంటే చేసే మంచి పనులే మిగులుతాయి అన్నమాట. తొడలను కొట్టుచు పోటీ తొడలను కొట్టుచు పోటీ జడలకు అనుచు సవాళ్ళు జవ్వనులొసగున్ గడగడలాగుచు పురుషులు గొడవలు వద్దని నెల నెల గొరిగింతురుగా. పద్యం మరొకసారి. తొడలను కొట్టుచు పోటీ జడలకు అనుచు సవాళ్ళు జవ్వనులొసగున్ గడగడలాగుచు పురుషులు గొడవలు వద్దని నెల నెల గొరిగింతురుగా. ఇది హాస్యాస్పదం. అంటే ఇక్కడ ఎలా అంటే ఆ పురుషులు నెల నెల క్షౌరం ఎందుకు తీసుకుంటారు అని అంటే ఆడవారి జడలతో పోటీ పడలేక వారితో గొడవలు వద్దని అనుకోవడమే అని మన వాళ్ళు అంటారు. అంటే ఇది హాస్యాస్పద పద్యము. ఇక మరిన్ని పద్యాలతో మరో విభాగంలో మళ్ళీ కలుసుకుందాం. మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.